హలో అందరికీ, welcome to my channel AkhilaAnil. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు నేను boda kakarakaya curry చేస్తున్నాను. ఇవి ఓన్లీ మనకి రైనీ సీజన్లోనే దొరుకుతాయి కదా. మనం ఏ కర్రీ చేసినా చేయకున్నా ఖచ్చితంగా మనం సీజన్లో దొరికే వెజ్జెస్ మాత్రం ఖచ్చితంగా తినాలి. మళ్ళీ మనం కావాలనుకున్నప్పుడు దొరకవు కదా. పావు కిలో బోడ కాకరకాయలు, ఒక ఆనియన్, ఒక టొమాటో తీసుకున్నా. ఇవి మంచిగా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. మనం వెజిటేబుల్స్ ఎప్పుడైనా కడుక్కున్నాకే కట్ చేసుకోవాలి. కొందరు కట్ చేసుకున్నాక వాష్ చేసుకుంటారు కదా, అలా ఎప్పుడు చేయొద్దు మనం. ఇప్పుడు అన్నీ మంచిగా వాష్ చేసుకొని కట్ చేసుకున్నాం కదా చిన్నగా. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గంజు పెట్టుకుందాం. గంజు వేడయ్యాక సరిపడా అంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా వేపుకోవాలి. ఈ boda kakarakaya curry నేను ఫస్ట్ టైం మా అమ్మమ్మ దగ్గర తిన్నా. చాలా బాగా చేసింది, మంచిగా చేస్తుంది మా అమ్మమ్మ కర్రీస్. నాకు చాలా ఇష్టం మా అమ్మమ్మ చేసే కర్రీస్ అంటే. సేమ్ నాకు ఈ కర్రీ తిన్నప్పుడు సేమ్ నాకు మటన్ చికెన్ తిన్న ఫీల్ వచ్చింది. వాళ్ళకి ఇంట్లోనే ఈ చెట్టు ఉంటుండే. ఆనియన్స్ మంచిగా గోలినాయి కదా, ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేదాకా మనం మంచిగా ఆయిల్లోనే ఒక 2 మినిట్స్ గోలనివ్వాలి. లేదంటే పచ్చి పచ్చి స్మెల్ వచ్చి కర్రీ మంచి టేస్ట్ ఉండదు. మనం చేసే కర్రీ టేస్ట్ అనేది మనం చేసే విధానంలోనే డిపెండ్ అయి ఉంటుంది దాని టేస్ట్. కర్రీ టేస్ట్ లేకుంటే అది ఎంత మంచి కర్రీ అయినా తినాలనిపించదు కదా మనకి. ఇప్పుడు ఇందులో మనం బోడకాకరకాయలు వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది మంచిగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ మంచిగా ఆయిల్లోనే పచ్చి వాసన పోయేదాకా మంచిగా వేపుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ కర్రీ తిన్నారా? తింటే ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, మంచి healthyfood. ఈ boda kakarakaya curry కొన్ని రకాల క్యాన్సర్లని రాకుండా చేస్తుందంట. అలాగే ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి మంచి healthyfood. ఒక 15 మినిట్స్ మంచిగా ఆయిల్లో మగ్గినాయి. ఇప్పుడు చూద్దాం కర్రీ ఎలా ఉందో. ఇలా కర్రీ ఒక 60% ఆయిల్లోనే మంచిగా కుక్ అవ్వాలి.
చూడండి ఎలా మంచిగా కుక్ అయిందో. సేమ్ ఇట్లా కావాలి. మనం ఎప్పుడైనా ఆయిల్లో వేసుకున్నాక మంచిగా ఇట్లా ఒక 60% దాకా కూరగాయలు మంచిగా ఇట్లా కుక్ అవ్వాలి. లేదంటే పచ్చి వాసన వస్తే కర్రీ టేస్ట్ బాగుండదు. ఇప్పుడు మనం ఇందులో టొమాటోస్ యాడ్ చేసుకుందాం. అట్లనే సరిపడేంత సాల్ట్ కూడా టొమాటోస్ వేసినప్పుడే మనం వేసుకోవాలి. మంచిగా టొమాటోస్ మంచిగా మగ్గుతాయి సాల్ట్ వేసుకుంటే. ఇవి రెండు మంచిగా కలుపుకోవాలి. కింద అడుగంటకుండా చూసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి కింది నుండి పైకి. కర్రీ మాడిపోకుండా చూసుకోవాలి. ఇవి మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాం మంచిగా. ఒక 10 మినిట్స్ అయింది. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాం. చూడండి, ఇట్లా ఒక 85% దాకా ఆయిల్లోనే మగ్గాలి. మంచిగా మగ్గినాయి. ఇప్పుడు ఇందులో మనం సరిపడేంత కారం వేసుకుందాం. ఇది మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని వెంటనే వాటర్ పోయొద్దు. ఒక 1 మినిట్ అట్లా కారం కూడా ఆయిల్లో మంచిగా ఇట్లా కుక్ అవ్వాలి. తర్వాత ఒక చిన్న గ్లాస్ అంత ఒక చిన్న టీ గ్లాస్ మందం వాటర్ పోసుకొని మూత పెట్టుకుందాం. నేను ఇక్కడ కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకున్నా. వాటర్ కూడా బాగా పోసుకోవద్దండి, కొన్నే పోసుకోవాలి. ఎందుకంటే కొంచెం కర్రీనే కదా, వాటర్ బాగా పోస్తే అంత మంచిగా ఉండదు, మళ్ళీ అది దగ్గర పడడానికి టైం పడుతుంది. ఇట్లా వాటర్ పోసుకున్నాక మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇది దగ్గర పడేంతసేపు మంచిగా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాం ఎలా ఉందో. చూడండి, మంచిగా దగ్గర పడ్డది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మసాలా వేసుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ మంచిగా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి కర్రీ ఎలా ఉందో. ఎంతో హెల్దీ అయిన boda kakarakaya curry రెడీ అయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching. Bye.